Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదో శారీ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారు కదా? Yes, I'm gonna get ready నా. ఎందుకు అని అంటే మేము ఈరోజు మూవీకి వెళ్ళబోతున్నాం అనమాట. సో మూవీకి అనగానే నేను ఇంకా ఏం శారీ కట్టుకుందాం అని ఆలోచించేస్తూ ఉంటాను. సో ఈ శారీ ఎప్పటి నుంచో కట్టుకోవాలనుకుంటున్నాను. ఇది మహేశ్వరి సిల్క్స్ టైప్ లో వస్తున్నాయి కదా, ఆ శారీ అనమాట. బ్లాక్ కలర్ పైన కలంకారీ ప్రింట్ వస్తుంది మొత్తం. అండ్ పైన కింద ఇలాగా మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది, చిన్న బార్డర్ తోటి. ఇది లాస్ట్ టైం షీనిట్స్ కి వెళ్ళినప్పుడు తీసుకున్నా అనమాట. దీని ప్రైస్ లెవెన్ ట్వంటీ రూపీస్ పడింది. ఇది ఇంత పళ్ళు బ్లాక్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలాగా మెరూన్ కలర్ లో వస్తుంది. మొత్తం అంతా కలంకారీయే. బ్లౌజ్ కూడా ఇలాగా మెరూనే వచ్చింది. బట్ ఈ బ్లౌజ్ నేను కుట్టించాలని అనుకోలేదన్నమాట. సో అందుకని నా దగ్గర ఉన్న ఒక రెడీమేడ్ బ్లౌజ్ తో దీన్ని పేర్ చేశాను. ఈ బ్లౌజ్ నేను అమెజాన్ నుంచి తీసుకున్నా. ఇదో రెడీమేడ్ బ్లౌజ్, కాటన్ బ్లౌజ్ అండి. అండ్ సేమ్ దీంట్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉందో అదే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ నా దగ్గర ఉండేసరికి ఇంక ఇది వేసుకుందాం అనుకున్నా. లైనింగ్ రాదు, అలాంటి సీత్రూగా కూడా ఉండదు. But cotton blouse front open తోనే వస్తుంది అండ్ బ్యాక్ చిన్న కాలర్ తో వస్తుంది అనమాట, హై నెక్ తోటి. సో ఇది పర్ఫెక్ట్ గా మ్యాచ్ అవుద్ది అని అనిపించింది. సో ఈ బ్లౌజ్ తో పేర్ చేసి ఈ శారీ కట్టుకొని ఈ రోజు ఫ్యామిలీ అంతా కలిసి మూవీకి వెళ్ళబోతున్నాం అనమాట. ఇంకా రెడీ అవడం కన్నా ముందు ఒకసారి ఫేస్ చూసుకుంటే, నేను ఈ మధ్య లేజర్ సెషన్ తీసుకుని చాలా నాళ్ళు అయిపోయిందండి. అంటే హ్యాండ్స్ అండ్ లెగ్స్ చేయించుకుంటా కదా, అప్పర్ లిప్ ఒక త్రీ సెషన్స్ ఏమో చేయించుకున్నాను. ఇంకా అక్కడికి హెయిర్ మళ్ళీ గ్రో అవ్వట్లేదు అని అనిపించింది. ఇంక ఈ మధ్య కొంచెం చిన్న చిన్న హెయిర్ కనిపిస్తుంటే ఇంకా దాన్ని ఈ హెయిర్ రిమూవర్ తో రిమూవ్ చేసుకుంటున్నాను అనమాట. ఇది Agaro hair remover, అంటే చార్జబుల్ తో ఉంటుందన్నమాట. ఇది రీఛార్జ్ చేసుకోవచ్చు మళ్ళీను. ఆల్రెడీ ఛార్జ్ ఉంది, ఆన్ చేసి చూడంగానే ఇంకా రన్ అవుతుంది. ఆ అమ్మయ్య అని అనుకొని వెంటనే ఒకసారి ఇలాగా మన స్కిన్ పైన పెట్టేసి ఇలా రౌండ్ రౌండ్ గా తిప్పేస్తే చాలు, మొత్తం హెయిర్ అంతా రిమూవ్ అయిపోద్ది అనమాట. అక్కడ కట్ చేస్తుంది మొత్తం. Forehead, cheeks, upper lip, chin ఎక్కడైనా చేసుకోవచ్చు ఫేస్ పైన. మరి థిక్ హెయిర్ ఉండని ప్లేసెస్ లో ఎక్కడైనా సరే చేసేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి క్విక్ గా అలాగా అప్పర్ లిప్ అంతా ఒకసారి ఈ ఫేషియల్ హెయిర్ రిమూవర్ తో చేసేసుకున్నాను. విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్ లో మొత్తం అంతా కట్ అయిపోయింది. ఇది ఒక క్విక్ ఫిక్స్ లాంటిది అనమాట. ఇది Agaro facial hair remover. So ఇదిగోండి, ఫ్రెష్ అయిపోయి వచ్చేసాక ఫస్ట్ అయితే శారీ కట్టేసుకున్నాను. భలే బాగా నచ్చేసింది ఈ శారీ, ఫుల్ సాఫ్ట్ సాఫ్ట్ గా ఉంది. And Kalamkari is everybody's favourite కదా. అండ్ బ్లాక్ పైన అంటే అందుకే యాక్చువల్గా చూడంగానే తీసేసుకున్నాను. సో దానికి బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. అంటే సేమ్ కలర్ కాంబినేషన్ కదా. జనరల్ గా దీనికి మెరూన్ కలర్ వచ్చింది కదా, బట్ నేను మెరూన్ కలర్ వేసుకోకుండా ఇలా వేసుకున్నాను అనమాట. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అన్నాను కదా, ఇది కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయింది. అంటే ఒక స్టిచ్ వేసుకున్నాను నేను, కొంచెం లూజ్ ఉంటే, బట్ పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది. వెనక కూడా కొంచెం ఇట్లా హై నెక్ వస్తుంది అనమాట ఇలా.
సో ఇప్పుడంతా హై నెక్, కొంచెం ఇట్లాంటి ఫ్యాషనబుల్ బ్లౌజెస్ ఇట్లాంటివి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదా, అందుకని ఇది ట్రై చేసా. ఇది కంప్లీట్ కాటన్ లో వచ్చింది బ్లౌజ్ కూడా, చాలా కంఫర్టబుల్ గా ఉంది, బ్రీతబుల్ గా ఉందన్నమాట. And readymade blouse in budget అంటే ఇంకా అంతకన్నా ఏం కావాలి చెప్పండి. అది కూడా ఇట్లాంటి మోడల్ అని అంటే బాగా అనిపించింది. జనరల్ గా రెడీమేడ్ బ్లౌజెస్ అంత గబాలను సూట్ కావు, బట్ ఇది నాకు సూట్ అయింది. ఈ శారీ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయింది. ఫుల్ లుక్ ఎలా ఉందన్నది అక్కడికి వెళ్ళాక చూపిస్తానండి, ఇలా చూస్తే ఏం తెలుస్తుంది కానీ. సో ఫస్ట్ అయితే మనం రెడీ అయిపోదాం. ఇంకా జ్యువెలరీ విషయానికి వచ్చేస్తే దీనికి జస్ట్ నా డైమండ్ నల్ల పూసలు ఉంటుంది కదా, అదొకటి పెట్టేసుకున్నాను అనమాట. ఎలాగో హైనెక్ కాబట్టి మిగతా జ్యువెలరీ ఇంకా ఎక్కువ పెట్టుకుందాము అని అనిపించలేదు. ఇయర్ రింగ్స్ జనరల్ గా ఇట్లా హైనెక్ వేసుకుంటే ఓన్లీ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటారు, కానీ ఈ శారీకి అంత పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ మ్యాచ్ అవుతున్నట్టుగా అనిపించలేదు అనమాట. చిన్నయ్యే బాగున్నాయి అని అనిపించింది. సో I thought okay సరే చిన్నయ్యే పెట్టుకుందాం అనుకున్నా. ఇంట్లో కూడా ఇట్లా రెండు పెట్టుకొని చూపిస్తే ఇది బాగుందా ఇది బాగుందా అని ఆప్షన్స్ చూపిస్తే అందరూ కూడా చిన్నయ్యే బాగున్నాయి అన్నారు. సో ఇదే పెట్టుకున్నా. ఇది కరెక్ట్ గా డైమండ్ అండ్ దీంట్లో ఉన్న వైట్ స్టోన్స్ మంచిగా మ్యాచ్ అవుతున్నాయి, చిన్న స్టడ్స్ లాగా ఉన్నాయి కదా, సో సెట్ అయిపోయినాయి అని అనిపించింది. అందుకని ఇంకా ఇవే సెట్ చేసుకున్నా. అండ్ బ్యాంగిల్స్ కూడా ఎక్కువ వేసుకోకుండా జస్ట్ నా కెంపు బ్యాంగిల్సే వేసేసుకున్నాను. దీంట్లో కూడా మనకి మెరూన్ బార్డర్ వచ్చింది కదా, సో అలా ఒక సింగిల్ బ్యాంగిలే వేసేసుకున్నాను. నేను వాచ్ కన్నా ఎక్కువ బ్యాంగిల్ వేసుకోవడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటా అనమాట. అండ్ హెయిర్ స్టైల్ విషయానికి వచ్చేస్తే జుట్టు అంతా కూడా మంచిగా హెయిర్ వాష్ చేసుకొని ఉన్నాను, బన్ పెట్టేసుకుని ఉన్నా కాబట్టి మంచి వేవీగా ఉందన్నమాట. పైన సాఫ్ట్ గా, I mean straight గా, కింద వేవీగా ఉంది. So I thought like loose hair వేసుకుంటేనే బాగుంటుంది అని అనిపించింది. జుట్టు బాగున్నప్పుడు లూజ్ హెయిర్ కే ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటా అనమాట. సో మంచిగా ఉంది జుట్టు ఈ రోజు అని చెప్పి లూజ్ హెయిర్ వేసేసుకున్నాను. సో ఇది కంప్లీట్ గా అయితే ఇట్లా రెడీ అయ్యాను. ఫుల్ లుక్ ఎలా ఉందంటే కిందికి వెళ్ళాక షేర్ చేస్తానులేండి. ఇదిగోండి ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. నాకైతే తెగ నచ్చేసింది శారీ. అండ్ మా వారికి కూడా బాగా నచ్చింది. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయేసరికి ఇంకా బాగా నచ్చింది. అండ్ కలంకారీలో బ్లాక్ కలంకారీ అంటేనే ఇంకా నా ఫేవరెట్ అనమాట. సో బ్లాక్ అంటేనే ఫేవరెట్ అనుకోండి, అందులో ఈ కలంకారీ డిజైన్ కూడా మంచిగా ఒకలాంటి డీసెంట్ లుక్ క్రియేట్ చేస్తుంది అని అనిపించింది. సో భలే బాగా నచ్చేసింది, అందరికీ కూడా నచ్చింది. ఇంట్లో కూడా పంపించి అమ్మ చెల్లికి అందరికీ ఫొటోస్, అందరూ బాగుందన్నారు. ఇట్లాంటి సింపుల్ శారీసే ఒక మంచి డిగ్నిఫైడ్ లుక్ వస్తాయి అని అనిపించింది. అసలు లెవెన్ హండ్రెడ్ కి సూపర్ గా ఉంది శారీ అని అనిపించింది అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న మహేశ్వరి సిల్క్స్ అన్నాను కదండి, ఆ స్టైల్లో వచ్చింది అనమాట. దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి, వన్ ఆఫ్ it అనమాట. ఇది శారీ లెవెన్ హండ్రెడ్ అన్నాను కదండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట అమెజాన్ లోనే. మీరు ట్రై చేయాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, చెక్ చేసేయండి. కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ఇందులో. అందరం రెడీ అయిపోయి, అంటే మూవీ అంటే టైంకి స్టార్ట్ అయిపోద్ది కదా, సో ఏ టైంకి రీచ్ అవుతాము ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుని రెడీ అయిపోయి కిందికి వచ్చి కార్ స్టార్ట్ చేసి కార్ మూవ్ చేయంగానే బంపర్ ఆఫర్ తగిలిందండి. Which is car wheel move అవ్వట్లేదు, అదేంటో వెరైటీగా. వెనక సైడ్ ఒక్క వీల్ మాత్రం స్టక్ అయిపోయింది. రివర్స్ చేస్తున్నా మూవ్ అవ్వట్లేదు, ఫ్రంట్కి తీస్తున్నా మూవ్ అవ్వట్లేదు. ఇంకా అప్పటికప్పుడు లాస్ట్ మినిట్ లో టైం అయిపోతుంది మూవీ, కానీ క్యాబ్ బుక్ చేసేసుకున్నాం అనమాట. క్యాబ్ బుక్ చేసేసుకొని బయలుదేరిపోయాము. ఇంకా అప్పటికి ఫుల్ చెమటలు వచ్చేస్తున్నాయని నేను బంద్ పెట్టేసుకున్నాను, క్యాబ్ లో ఏసీ సరిగా లేదు. అండ్ మేము రీచ్ అయిపోయాం థియేటర్ కి. అండ్ ఈ థియేటర్ ఏంటనుకుంటున్నారు, ఏఆర్టీ సినిమాస్ అనమాట. వనస్థలిపురంలో ఉంది. ఇది రవితేజ గారు సినిమాస్ అంట, వాళ్ళ స్క్రీన్స్ అన్నమాట రవితేజ గారివి. అంటే ఏఎంబి ఇట్లాగా ఒక్కొక్కరి హీరోలు ఎలా ఎలా అయితే ఉన్నాయో అలాగే రవితేజ గారి రవితేజ గారి మూవీ థియేటర్స్ అన్నమాట ఇవి. సో అక్కడికి రీచ్ అయిపోయాము. కొత్తగా స్టార్ట్ చేశారనమాట, అంటే రీసెంట్ గానే ఓపెన్ అయింది కదా. సో ఫుల్ మొత్తం నీట్ గా ఉంది. అండ్ అప్పటికి మేము లేట్, సినిమా స్టార్ట్ అయిపోయి ఒక టెన్ మినిట్స్ అయిపోతుంది, టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ డిలేగా బయలుదేరాము. సో బయట అంతా చూసేంత టైం లేక గబ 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 నడుచుకుంటూ స్క్రీన్ దగ్గరికి వెళ్ళిపోయాం అన్నమాట. అండ్ మేము రెక్లైనర్స్ బుక్ చేసాము. అది కూడా పిల్లలకి చెప్పలేదన్నమాట, సర్ప్రైజ్ గా బుక్ చేసాము. ఈ రెక్లైనర్స్ చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయండి, ఎందుకంటే ఫ్యూ నంబర్సే ఉంటాయి, కొన్ని థియేటర్స్ లోనే ఉంటాయి, అవి కూడా అవైలబుల్ గా ఉండవు. బట్ ఇక్కడ అవైలబుల్ గా ఉండేసరికి తీసేసుకున్నాము. అండ్ మేము వచ్చిన మూవీ ఏంటి అని అంటే మిరాయ్. ఇప్పుడు కొంచెం బాగానే టాక్ ఉన్న మూవీ కదా, చాలా రోజులు అయిందని పిల్లలు కూడా చూడొచ్చు, ఎటువంటి పెద్ద I mean eighteen plus scenes లాంటివి ఏమీ లేవు అని అంటే తీసుకొని వచ్చాం అనమాట. ఇంకా ఇంటర్వెల్ టైంలో మొత్తం అప్పుడు చూసా అనమాట, ఏమున్నాయి ఎక్కడ ఏంటి అని. మొత్తం అంబియన్స్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడ ఏ చూసినా రవితేజ గారి ఫొటోస్ ఇవన్నీ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఒక వాల్ కి అయితే మొత్తం అంతా ఇదిగోండి ఆయన సినిమాల్లో ఆయన లుక్స్ అన్నిటిని ఇలాగా పెట్టారనమాట. లిఫ్ట్ డోర్లకు కూడా ఆయన ఫోటోలే ఉన్నాయి. సో నేను కూడా వెళ్ళి ఇంకా కొన్ని ఫొటోస్ అవన్నీ క్లిక్ చేసుకున్నాను అనమాట ఇంటర్వెల్ టైంలో, ఎందుకంటే మూవీ లేట్ అయిపోయిందని గబగబా వెళ్ళిపోయాం కదా స్టార్టింగ్ లో, ఎక్కువ చూడలేదు అప్పుడు. అండ్ రెక్లైనర్స్ కూడా ప్రైస్ చాలా రీజనబుల్ అనిపించింది అండి నాకు, ఎందుకంటే ఒక్కొక్కటి త్రీ ఫిఫ్టీ రూపీస్, రెక్లైనర్స్ కి త్రీ ఫిఫ్టీ అని అంటే రీజనబులే అనిపించింది. నార్మల్ సీటే టూ ఫిఫ్టీ, ఒక హండ్రెడే కదా ఎక్స్ట్రా అనిపించింది అనమాట. అండ్ మూవీకి వెళ్ళినప్పుడల్లా ఏం తిన్నా తినకపోయినా ఖచ్చితంగా కావాల్సింది popcorn and cool drink. So అవి మాత్రం తీసేసుకున్నాము. పిల్లలు అయితే మంచి సర్ప్రైజ్ అయ్యారు. అండ్ రెక్లైనర్స్ లో మంచిగా పడుకొని <laughs> సినిమా చూసారనమాట. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాం. అంటే అదొక డిఫరెంట్ ఫీల్ అనిపిస్తుంది కూర్చొని చూసేదానికన్నా పడుకొని చూడడం రెక్లైనర్స్ లో, it's a different feel కదా. అండ్ థియేటర్ అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకు. కొత్తగా ఉంది కదా, అన్ని నీట్ గా చకాచక్ ఉన్నాయన్నమాట, ఫుల్ లైటింగ్ అండ్ ఎవ్రీథింగ్ అంతాను. ఇంకా మంచిగా మూవీ అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మూవీ అయిపోయిన తర్వాత టైటిల్ పడగానే ఎండ్ కార్డ్ అందరూ లేచారన్నమాట. ఓకే వెళ్ళిపోతాము అన్నట్టుగా అందరూ లేచారు. బట్ టైటిల్ పడిన తర్వాత అంటే ఎండ్ కార్డ్ పడిన తర్వాత కూడా ఇంకా కొంచెం ఒక చిన్న బిట్ లాగా పెట్టారన్నమాట, just like a part two లాగా అనమాట. సో ఇంకా అందరూ వెళ్ళే వాళ్ళందరూ ఆగిపోయి నుంచొని మరీ చూస్తూ ఉన్నారు. మేము మాత్రం ఇంకా ఓకే లాస్ట్ లో వెళ్దాం అన్నట్టు మేము లేగలేదు. సో మేము కూర్చొని ఉన్నాం కానీ అందరూ లేచి నుంచొని మరీ ఆగిపోయి సినిమా చూస్తున్నారు అనమాట. సో ఇన్ కేస్ మీరు కూడా మిరాయికి వెళ్తే కనుక ఎండ్ టైటిల్ పడగానే లేచి వెళ్ళిపోకండి, there is still some movie, కొంచెం ఫ్యూ మినిట్స్ ఉంది. సో అందుకని ఆగి అది కూడా అయిపోయిన తర్వాత అప్పుడు బయలుదేరాము.
ఇదేంటో డీకోడ్ చేయడానికి నాకు కొద్దిసేపు పట్టింది, చూసారా ఏంటా అని అనుకున్నాను, చివరికి పిల్లలకి అర్థమైంది. ఫోర్త్ ఫ్లోర్కి లగెత్రోయ్ అంట.
సో మూవీస్ అంతా ఫోర్త్ ఫ్లోర్ అన్నమాట. మిగతా మాల్ అంతా ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఫుడ్ కోర్ట్ లాంటివి ఇంకా ఏమో ఓపెన్ అవ్వలేదు. అన్ని కమింగ్ సూన్ కమింగ్ సూన్ అని వర్క్స్ జరుగుతున్నాయి అనమాట, కొత్తగా ఓపెన్ అయిన మాల్ కాబట్టి. ఇంకా అంతా అలా ఒక లుక్ వేసి చూడడానికి ఏం లేవులేండి, షాప్స్ అన్ని ఇంకా ఓపెన్ కాలేదు కాబట్టి. మళ్ళీ యాజ్ యూజువల్ గా క్యాబ్ బుక్ చేసుకొని తిరిగి వచ్చేస్తుంటే మొత్తం ట్రాఫిక్ జామ్ అండి. మొత్తం నాగోల్ ఉప్పల్ అంతా కూడా ట్రాఫిక్ జామ్ అనమాట. పాక్కుంటూ పాక్కుంటూ వస్తున్నాం. ఎందుకంటే అటు రోడ్ సైడ్ అంతా కూడా అమ్మవారి విగ్రహాలు అమ్ముతున్నారు. మనకి నవరాత్రులు కదండి, వినాయకుడి మండపాలు ఎలా అయితే పెడతారో అలాగే అమ్మవారి ఆ, మండపాలు కూడా పెడుతూ ఉంటారు కదా. అండ్ ఇక్కడే ఎక్కువ అమ్ముతూ ఉంటారు అనమాట. వినాయక వినాయకుడివి అని అంటే మనకు ఆల్ ఓవర్ సిటీలో రకరకాల ప్లేసెస్ లో అమ్ముతారు, కానీ అమ్మవారి ఎస్పెషల్లీ నాగోల్లో చాలా ఫేమస్ అనమాట. ఆ రోడ్ సైడ్ మొత్తం అన్ని అమ్మవారి విగ్రహాలే. సో ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉండే మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంటే యూజువల్ గా ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ అనుకుంటే మనకి ఈజీగా ఒక forty five minutes fifty minutes time పట్టేస్తుంది అనమాట. అంత ట్రాఫిక్ జామ్ ఉంది. మొత్తం అన్ని అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి రోడ్ సైడ్ అంతా కూడాను.
సినిమా ఎలా ఉందో రివ్యూ చెప్తానని వెయిట్ చేస్తున్నారు కదా, ఇంకొంచెం వెయిట్ చేయాలి, ఎందుకంటే నాకు ఎలా అనిపించిందో షేర్ చేస్తాను కదా. బట్ ముందు టీ పెట్టడానికి వచ్చేసా, టీ టైం అయిపోయింది. సో ఫస్ట్ టీ పెట్టేసి మా అమ్మాయికి మా వారికి టీ ఇచ్చేసాను అనుకోండి, మన పని అయిపోతుంది. అప్పుడు మనం వెళ్ళి ఎట్లా అనిపించింది, ఏంటి థియేటర్లో అనిపించింది, మూవీ ఎలా అనిపించింది అన్నది రివ్యూ షేర్ చేస్తాను.
యూజువల్గా మేము ఎప్పుడు మూవీకి వెళ్ళాలన్నా టికెట్స్ ఈ టైమింగ్స్లోనే బుక్ చేసుకుంటాం అనమాట. సో that evening time కల్లా ఇంటికి తిరిగి వచ్చేసేలాగా. ఈవినింగ్ లేదు దొరకలేదు అలా అని అనుకున్నా maximum seven o'clock or eight o'clock లోపు ఇంటికి వచ్చేసేలాగానే ప్లాన్ చేసుకుంటాం మేము ఎక్కడికి వెళ్ళినా సరే. ఎస్పెషల్లీ మూవీ అంటే మాత్రం ఇలాగే ప్లాన్ చేస్తాం అనమాట, ఆ టైం కల్లా వచ్చేసేలాగా. బట్ నా ఫేవరెట్ టైమింగ్ ఏంటో తెలుసా అండి, అర్ధరాత్రి సెకండ్ షో మూవీ చూడడం అనేది నాకు చాలా ఇష్టము. కానీ పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు ఒక్క సెకండ్ షో మూవీ కూడా చూడలేదన్నమాట మేము. సో అట్లా సెట్ అయిపోయింది ఏంటో మరి. ఇప్పుడు కూడా అంతే, అలానే ఆఫ్టర్నూన్ టైంలో బుక్ చేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఫోర్ థర్టీ కల్లా మేము ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంకా అందుకనే రాగానే టీ పెట్టేశాను మావయ్య గారికి మా వారికి. So let me quickly share you about the movie, అంటే నేను ఎలా ఫీల్ అయ్యాను అని చెప్పి. మూవీ ఏంటంటే of course it's a fictional movie. ఒక హీరో విలన్ కొట్టుకోవడం ఇదంతా నార్మల్, అంతా కామనే. కాకపోతే మూవీ కొంచెం ఆ ఇప్పుడంతా కొంచెం అవెంజర్స్ సూపర్ హీరోస్ ఆ టైప్ లో వస్తున్నాయేమో మూవీస్ అని అనిపిస్తుంది. మొన్న వెళ్ళిన లోకా కూడా అలానే అనిపించింది, అండ్ ఇది కూడా అంతే అన్నమాట. ఆ ఒక సూపర్ పవర్స్ ఉన్నట్టు దాని గురించి ఫైట్ చేసుకుంటున్నట్టు అలాగా. ఇదే సూపర్ అవెంజర్స్ మూవీస్ ఎలా ఉంటాయి సూపర్ హీరోస్ ఆ కైండ్ ఆఫ్ మూవీ అనమాట. అండ్ ప్రతి మూవీకి కూడా ఏదో ఒక మైథలాజికల్ టచ్ ఒకటి ఇస్తున్నారు కదా, సో అలాగే దీనిలో కూడా ఒక మైథలాజికల్ టచ్ ఒకటి ఇచ్చేసి పెట్టారు. మూవీ అయితే ఓకే, బాగానే ఉంది. వన్ టైం వాచ్ అని అనిపించింది నాకు. ఎస్పెషల్లీ పిల్లలకి బాగా నచ్చుద్ది అనమాట. సో పిల్లలు అయితే మంచిగానే ఎంజాయ్ చేశారు, వాళ్ళకైతే నచ్చింది. నాకు మా వారికి కొంచెం ఓకే ఫైన్ అన్నట్టుగా అనిపించింది అనమాట. బేసిక్గా మేము కొంచెం కామెడీ మూవీస్ లేకపోతే ఫ్యామిలీ మూవీస్, మామూలుగా మన రెగ్యులర్ స్టోరీస్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ ఎంజాయ్ చేసే టైప్ అనమాట. ఈ యాక్షన్ అండ్ ఇట్లా కొంచెం ఫిక్షనల్ టైప్ ఆఫ్ మూవీస్ కి ఓకే, అవి పిల్లల సినిమాల్లో అనిపిస్తుంటాయి అనమాట. ఎందుకంటే they are రియాలిటీకి కొంచెం దూరంగా ఉంటాయి కదా. సో అట్లా ఇప్పుడు రియాలిటీకి దగ్గరగా ఉండే సినిమాలు ఏ వస్తున్నాయని లేదు కానీ బట్ స్టిల్ చాలా రోజుల తర్వాత నలుగురం కలిసి మూవీకి వెళ్ళాం అనమాట. పిల్లలు ఎగ్జామ్స్ అయిపోవడంతో వాళ్ళని తీసుకొని వెళ్ళాము. ఇంకా రిజల్ట్స్ రాలేదులేండి, రిజల్ట్స్ వచ్చాక తెలుస్తుంది అయ్యగారు ఎలా రాశారు ఏంటి అన్నది. ప్రస్తుతానికైతే ఈ రోజు వెళ్దాంలే అని చెప్పి వెళ్ళొచ్చాము, చాలా రోజులు అయిందని. యా, థియేటర్ చాలా బాగుంది. అది కొత్త, ఎప్పుడు ఓపెన్ అయిందో నాకు తెలియదు, బట్ థియేటర్ మొత్తం నీట్ గా చకా చక్క ఉందన్నమాట. అందరూ రకరకాల ప్లేసెస్ దగ్గర ఫొటోస్ క్లిక్ చేసుకుంటూ ఉన్నారు. రవితేజ గారి ఫోటోలు చాలా ఉన్నాయి, ప్రతి లిఫ్ట్ పైన, ప్రతి వాల్ పైన ఇలాగ రకరకాలుగా ఆయన ఫొటోస్ ఉన్నాయన్నమాట. రకరకాల ప్లేసుల్లో జనాలంతా ఫోటోలు తీసుకుంటూ ఉన్నారు. మేము కొంచెం కంగారు కంగారు ఆగం ఆగం వెళ్ళాం కదా. వెళ్ళేటప్పుడు ఆల్రెడీ సినిమా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఏమీ క్లిక్ చేసుకోలేదు. ఓన్లీ ఇంటర్వెల్లో కొంచెం బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి క్లిక్ చేసుకున్నాం. ఎందుకంటే మూవీ అయిపోయిన తర్వాత ఎగ్జిట్ అయిపోతాం, మళ్ళీ అక్కడికి వెళ్ళాం కదా ఆ స్పాట్ కి. సో అందుకని ఇంటర్వెల్లో కొంచెం టైం తీసుకొని మీరు ఈ పాప్కార్న్ కూల్ డ్రింక్ తీసుకోండి, అంతలో నేను కొంచెం ఒకసారి ఇలాగ ఫొటోస్ దిగుతొస్తా అని చెప్పేసి కొంచెం అదంతా చూసి ఫొటోస్ దిగేసి వచ్చాను అనమాట. సో థియేటర్ చాలా బాగుంది. రిక్లైనర్స్ అయితే చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్ని కూడా. ఎవ్రీథింగ్ థియేటర్ చాలా చాలా బాగుంది. సో అది మూవీ కొన్నాళ్ళు అయితే ఎలాగో ఓటీటీలో వచ్చేస్తుంది. మీరు కూడా ఇలాంటి అంటే ఇట్లాంటి ఫిక్షనల్ మూవీస్, సూపర్ హీరోస్ లాంటి మూవీస్, యాక్షన్ మూవీస్ అంత ఇష్టపడము అని అనుకునే వాళ్ళు కొద్ది రోజులు అయితే ఓటీటీలో వచ్చేస్తుంది, అక్కడ చూడొచ్చు. బట్ కొంచెం ఆ గ్రాఫిక్స్ అవన్నీ ఫీల్ అవ్వాలి అట్లా అని అంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ is best అనమాట. అండ్ అందులో మేము వెళ్ళిన థియేటర్లో ఆ సౌండ్ సిస్టమ్ కానివ్వండి, ఆ ఎఫెక్ట్స్ కానివ్వండి, అవన్నీ చాలా బాగా ఫీల్ అవ్వగలిగాం అనమాట. అవి completely into the movie. So ఎట్లా అయిపోయిందో టైం తెలియకుండా అయిపోయింది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంది సెకండ్ హాఫ్ తో కంపేర్ చేస్తే, బట్ స్టిల్ మొత్తం ఓవరాల్ గా మూవీ అయితే బాగా అనిపించింది, నచ్చింది, పిల్లలకి నచ్చింది బేసిక్ గా. సో అందుకని we were also happy. And by the way, నాకు ఈ చీర అయితే తెగ నచ్చేసిందండి. వచ్చిన దగ్గర నుంచి మారుద్దామా అన్న ఫీల్ కూడా రావట్లేదు నాకు. ఇంకెక్కడికైనా వెళ్ళే పని ఉందా అని ఆలోచిస్తుంది. ఎందుకంటే చీర కట్టుకుంటే త్వరగా తీయాలనిపించింది, నచ్చిన చీర కట్టుకుంటే. అందులో బ్లాక్ కదా, బ్లాక్ అంటే ఇంకా మన ఫేవరెట్ కలర్, సో అది అసలు తీయాలనిపించింది. I'm just in love with this saree. మా వారికి కూడా బాగా నచ్చింది. సో అందుకే ఇంకా తీయకుండా అలా అలా తిరుగుతుంది అనమాట. ఆల్రెడీ సినిమా నుంచి వచ్చి రెండు గంటలు అవుతుంది, ఇంతవరకు తీయలేదు. ఇంకెక్కడికైనా వెళ్ళాలా, ఏమన్నా కావాలా, తీసుకురావాలా అని ఆలోచిస్తున్నాను. సో అదే
ఇవాల్టి రోజు చాలా హ్యాపీగా, ఎక్సైటింగ్గా, మంచిగా గడిచింది. ఎక్సెప్ట్ ఆ కారు తప్ప. ఆ కార్ ఏమైందో ఏంటో చూడాలి ఇప్పుడు. ఇంకా మెకానిక్ని తీసుకొస్తా అని మన- ఆయన వెళ్ళారు. ఎందుకంటే కార్ లేదే మనకి కష్టమైపోతుంది కదా వీకెండ్. సో అందుకని మెకానిక్ని తీసుకొస్తా అని చెప్పి ఆయన వెళ్ళారనమాట. ఆ చక్రం ఎందుకు తిరుగుతుందో తిరగట్లేదో అర్థం కావట్లేదు. ఓన్లీ ఒక్క చక్రం స్టక్ అయిపోయింది. అంటే మొన్న వర్షం పడ్డప్పుడు నేను కార్ తీసాను, కొంచెం వాటర్లో బాగా డ్రైవ్ చేశాను అనమాట. వర్షం పడి ఒక సైడ్ అంతా మునిగిపోతుంది కదా రోడ్డు, అందులోనే వచ్చేసా కార్ డ్రైవ్ చేసుకుంటూ. సో మేబీ దానికి ఏమన్నా వాటర్ వెళ్ళినాయా, ఎందుకు స్టక్ అయింది ఏంటి ఇది ఏం తెలియదు. ముందుకే వెనక్కి జరుగుతుంటే అది అలా వెళ్తుంది, అలా వస్తుంది తప్ప టైర్ తిరగట్లేదు. సో అది మెకానిక్ తెచ్చి చూపిస్తానని వెళ్ళారు. చూడాలి, ఇంకా నైట్ అయిపోతుంది, మెకానిక్ దొరుకుతారో లేదో కానీ. సో ఒకవేళ ఆ మెకానిక్ ఏమైనా చెప్తే మీకు కూడా అప్డేట్ చేస్తానండి. ఏమో, ఎందుకంటే కార్స్ కదా, మెషిన్స్, ఎప్పుడు ఏ ట్రబుల్ వస్తుందో తెలియదు. అనుకోకుండా ఈరోజు ఆ కార్ అలా హ్యాండ్ ఇచ్చేసరికి కొంచెం లేట్గా వెళ్ళాం అనమాట మూవీకి. So that's it for today friends. నేను ఇలా వాగుతూ ఉంటే మాట్లాడుతూనే ఉంటాను. See you all in another video. Till take care and bye.